Hi, hello, నమస్తే, welcome to Kiran TV. నేను మీ ప్రజ్ఞ. 31st December అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అందరూ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ 31st day రోజు నుండి ట్రాజడీలాగా మారిన ఒక ఇన్సిడెంట్ ఇటీవలే మీడియాలో చాలా హాట్ హాట్గా నడుస్తుంది. Actress Madhavi Latha and JC Prabhakar Reddy గారి మధ్య జరుగుతున్న చిన్న ఘర్షణ గురించి మనతో మాట్లాడడానికి ఎస్పీ పవన్ గారు ఉన్నారు. హాయ్ అండి.
Hi Pragna and hi Kiran TV.
Pawan గారు, మన actress madhavi latha గారు చేసిన ఒక చిన్న కామెంట్స్ గురించి, ఒక జేసీ పార్క్ మీద న్యూ ఇయర్ నైట్ ఇలా ఉండబోతుంది అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మీ ఉద్దేశంలో అది కరెక్టేనా? సారీ ఫర్ the క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వకుండా క్వశ్చన్కి క్వశ్చన్ వేస్తున్నాను. అంటే అలా ఆవిడ పిలుపునివ్వటం అనేది కరెక్టేనా?
అంటే పబ్లిక్ సైడ్ నుండి ఆలోచిస్తే, అంటే పర్సనల్ ఒపీనియన్ అయితే నాకు కరెక్ట్ కాదు అనిపించింది. అంటే తను చెప్పడంలో తప్పులేదు, బట్ ఎందుకు జేసీ పార్క్ అంటే న్యూ ఇయర్ అంటే it's not only about one place. అంటే హైదరాబాద్లో జరగచ్చు, ఎక్కడైనా జరగచ్చు ఇలాంటి ఇన్సిడెంట్స్, కానీ why JC park అంటే తను ఎవరినైనా టార్గెట్ చేసి చెప్తుందా అనేది ఒక చిన్నగా నాకు అనిపించింది అక్కడ.
అందరికీ అదే డౌట్ వచ్చింది యాక్చువల్గా. అంటే జేసీ పార్కే మీరన్నట్టుగా కంప్లీట్గా ఇప్పుడు ఇన్ని కొన్ని వేల ప్లేసుల్లో ఏపీ తెలంగాణలలో ఇన్ని ప్లేసుల్లో జరిగినప్పుడు, and she living in Bengaluru, మరి తనకు అసలు ఏం సంబంధం ఉంది, తను ఎందుకు మాట్లాడుతుంది జేసీ గారి పార్క్లో జరిగే ఈవెంట్ గురించి? తాడిపత్రి మహిళలకి ఒక హెచ్చరిక అనుకోవచ్చు, సూచన అనుకోవచ్చు, విజ్ఞప్తి అనుకోవచ్చు, ఇలాగా క్లారిటీగా చెప్తుంది ఆవిడ. అంటే ఎందుకు అని చెప్పి కొంతమంది కామెంట్స్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారు. అయితే నా పర్సెప్షన్ ప్రకారం ఏంటంటే తను అలా చెప్పడంలో తప్పే ఉంది. గతంలో అలాంటి సంఘటనలు అక్కడ జరిగి ఉంటాయి, తనకు తెలిసి ఉంటుంది డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో, పర్సనల్గా she must be knowing something about it. So అటువైపు వెళ్ళొద్దు, కొంచెం మీరు రిస్క్లో ఉన్నారు అనటంలో తప్పేం లేదు కదా, కాషన్ ఇవ్వటంలో తప్పే ఉంది.
అంటే ప్రూఫ్ లేకుండా మాట్లాడడం కూడా అంతే తప్పు. తను ఇంతకు ముందు ఏదో అంటే చూసిండొచ్చు, లేకపోతే ఎక్కడనో వినిండొచ్చు అంటున్నారు. అంటే అలాంటివి ఏదైనా చెప్పి చెప్పిండింటే బాగుండేమో అని నాకు అనిపించింది. తను క్యాజువల్ గా ఇలా జరగబోతుంది అని, అంటే ఫ్యూచర్ ప్రెడిక్ట్ చేసినట్టు అక్కడ ఖచ్చితంగా జరుగుతుంది అన్నట్టు చెప్పడం.
అంటే అది యా యా అది పర్సనలా లేకపోతే అది లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఇంతకుముందు ఏదైనా జరిగిందా అనేది అయితే డెఫినెట్గా అది ఎవరికి తెలియదు. అయితే నేనైతే ఒకటి ఖచ్చితంగా ఒకటి చెప్పగలను, ఏంటంటే అమ్మాయిల విషయంలో తను కొంచెం కాషియస్గా ఉంటుంది. ఆ అమ్మాయి నాకు పర్సనల్గా కూడా తెలుసు, బై the way. తను కొంచెం సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాలు లేకపోతే సోషల్ సర్వీస్ కార్యక్రమాలు చాలా చేస్తుంది. నక్షత్ర అనే ఫౌండేషన్ కూడా తనకుంది. ఈ నేపథ్యంలో చాలా మందికి తను షెల్టర్ కూడా ఇచ్చింది. అలాగే కొంతమంది ఆర్ఫాన్స్కి, అలాగే ముసలి వాళ్ళు ఉంటారు, కొంతమంది చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకి మాతృశ్రీ అనే అనాథాశ్రమానికి ఆవిడ తీసుకొచ్చి పర్సనల్గా వాళ్ళకి కొంత అమౌంట్ కూడా పే చేసి నక్షత్ర ఫౌండేషన్ ద్వారా తన ఫ్రెండ్స్ ద్వారా, ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటుంది, అంత సమాజ సేవా కార్యక్రమాలు కూడా చేసింది తను. అండ్ ఒక పార్టీకి తను ఒక లీడర్ కూడా, బీజేపీకి గుంటూరు వెస్ట్కి తను ఒక కంటెస్టెంట్ ఎమ్మెల్యేగా కూడా చేసింది. మరి అలాంటప్పుడు తనకు కొంచెం సామాజిక బాధ్యత అనేది ఉంటుందిగా, ఆ ఉండటంలో తప్పేం లేదు కదా.
అంటే పార్టీని అడ్డం పెట్టుకొని ఏమన్నా పర్సనల్ అటాక్ లాగా చేసిందంటారా?
Definitely not. ఎందుకంటే ఇప్పుడు కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి ప్రతి పార్టీలో. ఈక్వేషన్స్ ఏంటి? ఇప్పుడు బీజేపీ అది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, బీజేపీ అండ్ జనసేన మూడిట్లో అమ్మాయి బీజేపీలో ఉంది. అమ్మాయి బీజేపీ క్యాండిడేటు, తను దానిలో ఒక లీడరు. తను కొన్ని పదవులు అవి కూడా తనకి ఇద్దామని గతంలో అనుకున్నారు. తర్వాత కొన్నిటి వల్ల సాధ్యం కాలేదు అది. వెస్ట్లో అమ్మాయికి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చారు గుంటూరు. అలాంటప్పుడు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించలేక, లేకపోతే నాయకుల్ని విమర్శించలేక ఎందుకుంటుంది? కాకపోతే ఒకటి మాత్రం నిజం, అదేంటంటే తమ్ముడు తనవాడైనా ధర్మం అనేది పలకాలని ఒక సామెత ఉంటుంది మన తెలుగులో. అదేంటంటే ఉన్నవాడు మన తెలుగుదేశం పార్టీ నాయకుడైనా ఎవరైనా సరే వాళ్ళు కరెక్ట్గా లేరు అని అంటే కరెక్ట్గా లేరు అనే చెప్తారు ఎవరైనా. మీ మీ వ్యక్తిత్వం కరెక్ట్గా లేదు, మీ భాష సరిగ్గా లేదు, మీ క్యారెక్టర్ సరిగ్గా లేదు, లేకపోతే మీరు ఇట్లా మాట్లాడుతున్నారు నోటుకొచ్చినట్టు అని అంటే now she has taken a turn. అమ్మాయి వీడియోలు చూసి కూడా ఉంటారు మీరు. అసలు జేసీ గారు ఆ మాట్లాడిన మాటలు మీరు విన్నారా?
విన్నాం సార్.
ఏం చెప్పాడు ఆయన?
అంటే కామెంట్స్ అయితే కొంచెం
కొంచెం కాదు, చాలా హార్డ్గా ఒక అమ్మాయిని నువ్వు ఒక అమ్మాయిని అనటంతో పాటుగా మీరు ప్రాస్టిట్యూట్లు, మీరు అంటే టాలీవుడ్ మొత్తానికి చెందుతుంది కదా
అంటే ఒక అమ్మాయిని అనకూడదు, బట్ అంటే ఈ కాంట్రవర్సీ మొత్తం స్టార్ట్ చేసిందే మాధవీలత గారు అని నేను అనుకుంటున్నాను.
కాంట్రవర్సీ స్టార్ట్. అదే చెప్తున్నా, కాంట్రవర్సీ స్టార్ట్ చేయటం అని కాదు, ఎవరు ఎవరి మీద అన్నా సరే వాక్ స్వాతంత్రం అనేది ఒకటి ఉంటుంది. వాక్ స్వాతంత్రంలో ఏంటి, అలా కాదండి, అలా వెళ్ళకండి, అక్కడ గతంలో కూడా చాలా డేంజరస్ జరిగాయి తాడిపత్రి లోపల, అట్లా వెళ్ళొద్దు అని ఆ అమ్మాయి చెప్పింది. అలాంటప్పుడు కౌంటర్ అటాక్ ఇచ్చారు ఎవరు?
సార్ ఇప్పుడు ఆ న్యూ ఇయర్ ఈవెంట్ లో ఓన్లీ అమ్మాయిలే ఉన్నారా?
జేసీ గారు కౌంటర్ అటాక్ ఇచ్చారు. అమ్మాయిలు ఎవరు లేరు కాబట్టే పోకిరీలు ఉంటారు, దుండగులు ఉంటారు, రౌడీస్ ఉంటారు,
ఓన్లీ అమ్మాయిలే ఉన్నారా సార్? అంటే ఫ్యామిలీస్ కూడా వచ్చాయంటున్నారా? నేనైతే విజువల్స్ చూస్తే ఫ్యామిలీస్ కూడా వచ్చాయి అందులో.
ఫ్యామిలీస్ కూడా వచ్చేవండి. అది తర్వాత ఈవెంట్ జరిగే తర్వాత.
అంటే తను మరీ పర్టికులర్ గా ఎందుకు జేసీ పార్క్ నే టార్గెట్ చేసింది? అంటే లైక్ చాలా ప్లేసెస్ లో ఈవెంట్స్ అయ్యాయి సార్.
ఇది డెఫినెట్గా అమ్మాయిని అడిగి తెలుసుకోవాల్సిన విషయమే. నేను ఖచ్చితంగా ఈ క్వశ్చన్ తనని కూడా నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. నాకు అర్థం కాని విషయం కూడా ఇదే. అంటే ఓవరాల్గా ఇన్ జనరల్గా కూడా చెప్పచ్చు, why JC park అనేది దీని వెనకాల ఏమన్నా నేపథ్యం ఉందా, అమ్మాయికి ఏమన్నా ఆల్రెడీ కొంతమంది ఎవరన్నా ఫోన్ చేసి అక్కడ కొంచెం పోకిరీల బెడద కానీ అది కానీ ఎక్కువ ఉంది, ఇలా ఇలా చేస్తే ఇలా అవబోయే ప్రమాదం ఉంది, లేకపోతే అమ్మాయి ఫోన్ చేసి ఇమీడియట్గా ఏమన్నా తెలుసుకుందా అనేది నాకు తెలియాల్సి ఉంది, నెంబర్ 1. రెండో పాయింట్ ఏంటంటే జేసీ గారు ఎంతైనా కౌంటర్ అటాక్ ఇచ్చే అధికారం, అర్హత ఆయనకి డెఫినెట్గా ఉన్నాయి. ఎవరన్నా అంటున్నారు అని అంటే అదేంటి తాడిపత్రిలో ఇన్ని వేల ఈవెంట్లు ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంటే కేవలం తాడిపత్రిలో జేసీ పార్క్ దగ్గరికి మాత్రం వెళ్ళట్లేదు, అదేంటమ్మా నువ్వు అలా అంటున్నావు, పిచ్చిగా ఉందా, తమాషాగా ఉందా, ఇవన్నీ మాట్లాడచ్చు. ఇద్దరు నాయకులు కొట్టుకుంటుంటారు. ఆఖరికి మన రేవంత్ రెడ్డి, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళు కూడా మాటలతోటి యుద్ధం చేస్తుంటారు. బట్ ఇంత వల్గర్ లాంగ్వేజ్ అనేది ఉందా?
ఈ విషయంలో జేసీ గారిని అయితే మేము కూడా వ్యతిరేకంగానే ఉన్నాం సార్.
లేదు కదా. అది నేను అనేది ఆ పాయింట్ మీద మాత్రమే, లేకపోతే జేసీ గారి మీద ద్వేషభావం కానీ, లేకపోతే ఇంకోటి కానీ, లేకపోతే ఇందులో పొలిటికల్ రంగు పొలవటం కానీ ఇంకోటి కానీ ఏం లేదు. కేవలం ఏంటంటే టాలీవుడ్కి నేను కూడా ఒక చెందిన పర్సన్ని, నేను కూడా టాలీవుడ్ డైరెక్టర్ని. సో ఇలాగా ఏది పడితే అది మనం నోటుకొచ్చింది మాట్లాడేసాము, కెమెరా ఉంది, మనం లోపల కూర్చున్నాం, మన ఇంట్లో మనం కూర్చుని అందరు ప్రాస్టిట్యూట్లే సినిమాల్లో.
సార్ అదే మాటలకి సారీ చెప్పడం కూడా జరిగింది, అది సరిపోదా?
అమ్మాయికి సరిపోలేదు.
అంటే ఇప్పుడు కంప్లైంట్ వరకు వెళ్తుంది.
ఇప్పుడు అమ్మాయి ఇదే క్వశ్చన్ ఒక నేను మొన్న ఫిలిం ఛాంబర్కి తనతో పాటు వెళ్ళా, మన Kiran TV తరఫు నుండి ప్రతినిధిగా వెళ్ళా. ఒక లేడీ అలాగే అడిగింది, సారీ చెప్తే సరిపోదా అంటే ఇప్పుడు నిన్ను కూడా నేను ప్రాస్టిట్యూట్ అని సారీ అని చెప్తాను సరిపోతుందా అని అన్నది ఎవరు అమ్మాయి. వెంటనే రిపోర్టర్ కోపం వచ్చేసింది. కోపం వచ్చి ఏంటంటే మీరు మా మీద రివర్స్ కౌంటర్లు వేస్తారు ఏంటంది కదా, కోపం వచ్చింది కదా మీకు, ఎస్ సారీ చెప్తున్నా ఇప్పుడు యాక్సెప్ట్ చేయండి అని. ఇప్పుడు అనకూడని మాట అనేసి అనటం తప్పు కదా. చాలా ముద్ర సామెతలు, ముతక సామెతలు కూడా ఉన్నాయి ఇట్లాంటి వాటి మీద తెలుగులో. బట్ అవి సభ్య సమాజం కాదు, సభ్యత కాదు కాబట్టి ఇప్పుడు చెప్పట్లా. ఇప్పుడు ఏది పడితే అది నోటికొచ్చింది మాట్లాడేసి, ఏది పడితే అది అనేసి, తర్వాత రెండు అక్షరాలు సారీ సారీ క్షమించు నేను అలా అనకుండా ఉండాల్సింది, లేకపోతే నేను ఏదో మత్తులో ఉన్నాను, లేకపోతే ఇంకోలాగా ఉన్నాను అంటాం కరెక్ట్ కాదు కదా అని అంటున్నా నేను.
అంటే మాధవీలత గారు ఎంత దూరం వెళ్తారు సార్ ఇందులో? అంటే మాటల వరకే ఆగిపోద్దా?
నాకు తెలిసి yeah,
complaints ఇస్తాను అని ఇప్పుడు చూస్తున్నాం
no today is 20th, 21st మాదాపూర్లో first ఆవిడ నిన్న 18th రోజున ఫిలిం ఛాంబర్కి వెళ్ళింది. ఫిలిం ఛాంబర్కి వచ్చే ముందు విష్ణు గారితో మాట్లాడింది, అలాగే దానిలో సెక్రటరీ అయిన శివబాలాజీ గారితో మాట్లాడింది. తను బెంగళూరులో ఉంటుంది ఇప్పుడు, అక్కడ నుండి వచ్చింది. రావడంతో ఎస్ మీరు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని అన్నారు. ఇమ్మీడియట్గా మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కూడా ఫిలిం ఛాంబర్లో భాగంగా ఉంటుంది, దానిలో కంప్లైంట్ ఇచ్చింది. ఇలా నన్ను పరుష భావజాలంతో దూషించారు అండ్ అసలు వినకూడని అబ్యూజ్డ్ లాంగ్వేజ్ తోటి నన్ను ఒక లేడీగా నాకు ఆల్ రైట్స్ ఉన్నాయి, నేను కంప్లైంట్ ఇస్తున్నానంటే ఎస్ యాక్సెప్ట్ చేశారు, కంప్లైంట్ ఇచ్చింది. తర్వాత ఇప్పుడు 21st రేపు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో సైబరాబాద్ ఆ అమ్మాయి తను కేసు పెడుతుంది అనమాట జేసీ గారి మీద, అగెన్స్ట్ జేసీ గారు.
సార్. ఇప్పుడు ఫిలిం ఇండస్ట్రీ సపోర్ట్ చేస్తుంది అంటారా మాధవీలత గారికి?
అది చూడాల్సి ఉంది. ఎందుకనంటే చాలా మంది అంటే శివబాలాజీ కావచ్చు, మాణిక్రావు గారు ఉన్నారు మొన్న, అలాగే వర్మ గారు వచ్చారు, వర్మ గారు అంటే ఈయన. ఆ టైంలో నేను పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఉందా అని కూడా తనని అడిగాను నేను, మాధవీలత గారు.
అంటే ఒక ఉమెన్ అబ్యూస్ చేయడానికి సపోర్ట్ చేయొచ్చు కానీ తను స్టార్ట్ చేసింది అయితే తనే అని నాకు అనిపించింది.
అదేనమ్మా స్టార్ట్ చేసింది, స్టార్ట్ చేయలేదు అని అనట్లేదు. ఇన్ని ఈవెంట్స్ ఉండగా ఒక పర్టికులర్గా టార్గెటెడ్గా ఆ ఈవెంట్ గురించి మాట్లాడారు, దాని వెనక ఉన్న నేపథ్యం మనకు తెలియాల్సి ఉంది. అయితే స్టార్ట్ చేసినంత మాత్రాన తప్పే ఉంది అంటున్నా నేను. ఇప్పుడు కౌంటర్ అటాక్ ఇవ్వాల్సిన పదంలో ఇప్పుడు కౌంటర్ ఎలా ఇస్తారు?
Choice of words.
Water, yes, choice of words అనేది it plays very key role.
అవును సార్.
ఇప్పుడు ఒక లేడీని అబ్యూజ్ చేస్తే ఎంతవరకైనా వెళ్ళొచ్చు, ఆ టాపిక్ అయినా ఇష్యూ కానీ. ఇందులో రాజకీయం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అసలు ఏది మాట్లాడటల్లా. ఇప్పుడు డిస్కషన్లో మనం ఏం మాట్లాడుతున్నాము, మాట్లాడిన దానికి మీరు భాష ఎలా ఉంది, మీరు ఎలా మాట్లాడారు అనే పాయింట్ మాత్రం తీసుకుంటున్నాం తప్ప బీజేపీ అమ్మాయిగా అమ్మాయిని ఎగదోశారు, పార్టీ మీదకి ఎగదోశారు, లేకపోతే మమ్మల్ని డ్యామేజ్ చేయడానికి చూస్తున్నారు అనేది మాత్రం పూర్తిగా వాస్తవం. కంప్లీట్గా ఆమె పార్టీ సైడ్ కానీ లేకపోతే పార్టీ రంగు పులుముకుని కానీ ఆవిడ ఏం చేయట్లేదు. దానివల్ల వచ్చే ఉపయోగం కూడా లేదు. అసలు బీజేపీ వాళ్ళకి సంబంధమే లేదు ఈ టాపిక్, ఈ ఇష్యూ మీద.
అంటే ఇప్పుడు పార్టీ సపోర్ట్ చేయదా సార్ తనకి?
పార్టీ డెఫినెట్గా సపోర్టు అంటూ ఏం ఉండదు, కౌంటర్లు ఇస్తారు అంతే. బీజేపీకి సంబంధించిన వాళ్ళు టాక్ స్పోక్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇస్తారు, కానీ కంప్లీట్గా స్టాండ్ తీసుకుని బీజేపీ వాళ్ళు జేసీ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం ఉండదు. That's a personal issue, it's not belongs to any party. Party మీద ఏదైనా బురద జల్లితే లేకపోతే ఇంకోటి, ఆల్రెడీ ఒక ఆయన చెప్పాడు కదా స్పోక్స్ పర్సన్, మీరు మాట్లాడితే మీరు పర్సనల్గా మీరు ఇద్దరు ఫైట్ చేసుకోండి అంతేగాని మీరు ఎలా చెప్తారు అని చెప్పి, దాని పేరు ఏదో ఉంది మర్చిపోయాను నేను. సో ఆయన క్లారిటీగా చెప్పాడు నిన్న జేసీ దివాకర్ రెడ్డి గారి మీద మాకేం అవసరం అది ఇది అని. సో 21వ తారీఖున అమ్మాయి వెళ్ళబోతుంది, కంప్లైంట్ ఇస్తుంది. తర్వాత లీగల్గా ఎలాంటి ప్రొసీడింగ్స్ జరుగుతాయి అనేది నాకు కూడా తెలుసుకోవాలని ఉంది. సో డెఫినెట్గా బీయింగ్ ఒక టాలీవుడ్కి చెందిన మనిషిగా నేను కూడా డెఫినెట్గా మాధవిలత స్టాండే తీసుకుంటాను. Because ఎవరు అనకూడదు, అనటం ఏంటి అసలు, టాలీవుడ్ అనే కాదు, పరుష పదజాలం ఒక అమ్మాయి మీద వాడటం అనేది రాంగే, నో డౌట్, ఇందులో అనుమానమేం లేదు.
అదైతే కరెక్ట్ సార్. సార్ ఫైనల్గా తను రేపు కంప్లైంట్ ఇస్తే ఎలాంటి జస్టిస్ మాధవీలత గారికి రాబోతుందంటారు?
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అది కోర్టుకు వెళ్తుంది అండ్ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్ దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాతనే మనకి కోర్టు, న్యాయం, జస్టిస్, లేకపోతే జేసీ గారి కౌంటరు ఇవన్నీ ఉంటాయి. సో అంతవరకు మనం ఏం దేని గురించి మాట్లాడకూడదు. ఎలాంటి జస్టిస్ అమ్మాయికి జరగబోతుంది అనే విషయం అయితే అది చెప్పలేం. కానీ డెఫినెట్గా డబ్బున్న వాళ్ళైనా సరే, పలుకుబడి ఉన్న వాళ్ళైనా సరే, రాజకీయ నాయకులైనా సరే, బడా బడా వ్యాపారవేత్తలైనా సరే, ఎవరైనా సరే ఆ డబ్బు పొగరుతోటో లేకపోతే అది తెచ్చిపెట్టిన అహంకారంతోటో బలుపుతోటో మిగతా వాటితోటో ఏది పడితే అది నోటికొచ్చింది మాట్లాడేసేయటం, లేకపోతే ఏది పడితే అది మనకి ఇప్పుడు కెమెరాలు అందుబాటులో ఉన్నాయి కదా అని మాట్లాడేయటం అనేది మాత్రం కంప్లీట్గా రాంగే. నేనే కాదు ఎవరైనా సరే ఖండించాల్సిన విషయమే. Because we have, మనకి మన ఇంట్లో కూడా ఉంటారు ఆడపిల్లలు. అలాంటప్పుడు how can you behave like that? ఎలా అది జేసీ గారనే కాదు, ఎవరైనా సరే ఇలాంటివి చాలా కోకొల్లలు మన దగ్గర జరుగుతున్నాయి. వీటన్నిటికీ సంబంధించి ఒక లెసన్ లాగా ఉండాలి. ఇంకొకళ్ళు నోరు బారేసుకోవడం లోపల చాలా అలర్ట్గా ఉండాలి. అరే పెద్ద పెద్ద వాళ్ళనే వదలలేదు చట్టం కాబట్టి డెఫినెట్గా మనం కూడా మాట్లాడకూడదని ఒక కామన్ ఆర్డినరీ మ్యాన్కి కూడా అర్థం అవ్వాలి అని అంటే డెఫినెట్గా అమ్మాయికి తగిన రీతిన జస్టిస్ జరగాల్సింది అనేది నా అభిప్రాయం.
Thank you sir. So అదండి ఇవాళ మన టాపిక్. ఎంతటి వాళ్ళైనా ఎలాంటి వాళ్ళైనా ఒక అమ్మాయిని అయితే ఇలా అబ్యూజివ్ గా మాట్లాడకూడదు. ఇలా ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా మేమందరం మాధవీలత గారికి సపోర్ట్ చేస్తున్నాము అండ్ తనకి కరెక్ట్ గా జస్టిస్ దొరుకుతుంది అనుకుంటున్నాము. అండ్ ఇప్పటికీ మనకు అర్థం కాని విషయం ఏంటంటే మాధవీలత గారు ఎందుకు జేసీ పార్క్ ని టార్గెట్ చేశారని తన మాటల్లోనే మన కిరణ్ టీవీలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.